సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. Welcome to Rider mallesh A to Z. So friends, ఈరోజు అయితే మేమైతే మంచి కొత్త వీడియో అయితే షూట్ చేస్తున్నాం. సో ఏంది వీడియో అంటే, సో మా Janavi కిరాణా షాప్ అనమాట.
Janavi
సో Janavi కిరాణా షాప్లో ఏమేమి అమ్ముతుంది అనేది కొంచెం కామెడీగా తీస్తున్న వీడియో, పిల్లలకైతే బాగా నచ్చుతుంది. సో నా వీడియోస్ మాత్రం ఓన్లీ పిల్లలకు మాత్రమే నచ్చుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే పెద్దలకు నా కంటెంట్ అస్సలే నచ్చది. సో ఎందుకంటే చాలామంది పెద్దోళ్ళు వాళ్ళ పేరెంట్స్ నాకు కామెంట్ పెడతారు, ఏందన్నా పిల్లల్ని ఖరాబ్ చేస్తున్నావు అని కామెంట్ పెడతారు.
అడగాలి ఇట్లా
సో మంచి మంచి యూజ్ అయ్యే వీడియోలు తీయండి అని చెప్పేసి పెడతారు. కానీ సో యూజ్ అయ్యే వీడియోస్ పిల్లలకి ఏముంటాయి, అందుకే ఓన్లీ ఎంటర్టైన్మెంట్ అయితేనే పిల్లలకు బాగా నచ్చుతుంది కాబట్టి సో నా కంటెంట్ మాత్రం ఓన్లీ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సో చాలామంది పేరెంట్స్ నన్ను తిట్టుకోవచ్చు, ఎందుకంటే నేను కామెంట్ రిమూవ్ చేస్తున్నాను కాబట్టి అది ఎవరు తెలియదు. సో చాలామంది అయితే పెడతారు, మా పిల్లల్ని ఖరాబ్ చేస్తారు, మంచి యూజ్ అయ్యే కంటెంట్ అంటే చిన్న పిల్లలతో యూజ్ అయ్యే కంటెంట్లో ఏం తీస్తాము. సో వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ అంటేనే ఇష్టం కాబట్టి సో పిల్లలు బాగా లైక్ చేసేది ఎంటర్టైన్మెంట్ కాబట్టి సో ఆ వీడియోలు మాత్రమే దాంట్లో ఉంటాయి ఫ్రెండ్స్. ముందే చెప్తున్నా, ఎవరు నన్ను తిట్టుకోకురి. సో ఓకేనా, ఈరోజు అయితే Janavi కిరాణా షాప్ వీడియో అయితే షూట్ చేస్తున్నాం. సో దానికోసం అయితే కొన్ని సామాన్ అయితే కొనుక్కొచ్చినాం, తీసుకురాపోండి కిరాణా సామాన్ సంచి పట్టుకురాపోండి.
రాయ్ ఫస్ట్ ఫస్ట్ రాయ్.
సో ఇక్కడ ప్రజెంట్గా అయితే మా Janavi షాప్, ఎవరిది షాపు? షాప్ ఎవరిది?
నేనే రాస్తా.
నీదేనా? ఏది దుకాణం ఏది మన?
ఏం రాయకు,
ఏం రాయదు నువ్వు, రాయ్.
నువ్వే రాయి.
నా పట్టుకు
నేను రాస్తా.
నీకే నువ్వేం రాస్తావు మమ్మీ?
చెప్పు, నేను రాస్తా.
Janavi
జే ఏ గిట్ల రాస్తారా?
ఏందది సరిపోతుందా?
JAHNAVI
జాన్
Janavi Janavi
తెలుసు నాకు, చాలా వస్తున్నాయి.
చిక్కాడతావా?
కిరాణా కిరాణా షాప్.
కిరాణా షాప్.
అది ఏంది అంకుల్?
ఎస్హెచ్
అది ఏం హ్యాండ్ రైటింగో ఏమో.
తెలుగులో రాస్తామన్నాడే.
ఇంత పెద్ద రాసినప్పుడు ఎంత వస్తుంది మమ్మీ? మళ్ళా కింద ఏమైనా అర్థమా?
అవును గదే సరే కానీ
ఇక్కడ అన్ని దొరకబడును,
గదేంది గిదేంది?
ఇక్కడ అన్ని
అక్క ఇట్లా ఇట్లా పెట్టరా? ఇట్లా అన్ను.
దొరకబడును,
పడిపోయింది.
ఏంది
బడును, దొరకబడును.
మంచిగా రాయితా.
సో ఫ్రెండ్స్, మేమైతే వీడియో కోసం అయితే కొన్ని సామాన్ అయితే తెచ్చినాం. సో ఏం చేస్తాం అనేది ఒకసారి చూపి చూడండి. సో ఇక్కడ చూడండి, పెద్ద మూట పట్టుకొచ్చినాం.
ఇంకొక
తిన్నాను, అన్నం తినిపో. మా గాయత్రికి ఫుల్ జ్వరం వచ్చింది ఫ్రెండ్స్, చూడండి ముఖం ఎట్లా పెట్టేసి ఇదంతా డల్లు డల్లు ఉంది పొద్దున్న నుంచి. నువ్వు అన్నం తింటే ట్యాబ్లెట్లు తెచ్చినా, ఇగో ఇది రెండు ట్యాబ్లెట్లు తెచ్చినా, నువ్వు అన్నం తిను. నీ క్యారెక్టర్ ఇంకా రాలేదు, క్యారెక్టర్ వచ్చినప్పుడు చూస్తే అప్పుడు నువ్వు అన్నం తిని ట్యాబ్లెట్ వేసుకుంటే కొంచెం ఫ్రీ అవుతావు, సరేనా?
అక్క మన ఇద్దరు బాక్సులు.
ఇక పో పో అన్నం తిని పో, ఊరుకో పో.
డాడీ బాక్సులు ఎవరికి?
పెరుగు తెచ్చింది కదా, పెరుగు తెచ్చి కదా, నువ్వు పోయి తినిపోనాడు.
చూడు చూడు డాడీ
చిన్న బుద్ధి కాదు, పెడదాం, చిన్న బుద్ధి కాదు అయినా సరే కొంచెం తీయక అవన్నీ తీయక అట్లా పెట్టు.
డాడీ డాడీ ఈ బాక్స్ మాకే కదా.
మీకే. నువ్వైతే కొంచెం తినిపో నడు, తినబుద్ధి కాదు, కొంచెం తినరా పో. కురుకురు నీకు ఇస్తా పో, తిని దేవుడు తినరా షాపు.
లడ్డుగాడికి బయట కింద పెడతాను.
సో ఫ్రెండ్స్ ఇగో ఇది మేము కిరాణా షాప్ కోసం అయితే కొన్ని సామాన్లు తెచ్చినాం. ఇవన్నీ ఇట్లా తలిగేయాలి అమ్ములు. ఏ మీరు ఎవ్వరు దాన్ని చిన్నగొట్టొద్దు, తలిగేయాలి. అది తలిగేసారు, చిన్నగొట్టొద్దు అని చెప్పిన Janavi.
బాబాయ్ బాబాయ్ బాబాయ్,
అరే పెద్ద పెద్దగా అయినారా ఇది Janavi, నువ్వు ఒక్క నిమిషం అంతా ఖరాబ్ ఖరాబ్ చేస్తావు. అంటే సగం సగం చేయరా,
ఇక్కడ నేను చేస్తా, నేను దింపుతా ఇక్కడికి.
సగం సగం చేయి. 5 5 5 5 తీసేయరి.
ఇక్కడికి.
సో షాప్ కలకలు ఆడాలి మంచిగా.
అబ్బా, ఏమన్నా నిజం సాబ్ అని జస్ట్ వీడియో, ఇది వీడియో.
ఇది ఏమా Janu ఇప్పుడు ఏమనుకుంటుంది తెలుసా? ఇవన్నీ ఎప్పుడెప్పుడు తిందామా, ఎప్పుడెప్పుడు వీడియో అయిపోతుందా అని నాకు తెలుసు నీ గురించి అన్నీ.
చూడు కలకల కలకల ఆడుతుంది, కలకల కలకల ఆడుతుంది.
అరే కింద రా అవన్నీ ఇక్కడ.
కింద ఉన్నాయి, నేను సర్దుతా. జరుగే.
కొంచెం యువతలు జరుపు షాప్, కొంచెం యువతలు జరుగు. షాప్ ఇంకా టమాటాలు గిమాటాలు కొన్ని కొన్ని తీసుకురా, ఒక బౌల్ చేసి తీసుకురా పో అమ్ములు పో. టమాటాలు మిరపకాయలు కూరగాయలు ఇటు అమ్మాలి కదా షాప్ అన్నప్పుడు. షాప్లో కూరగాయలు అమ్మరా? ఎవరు చెప్పారు నీకు ఇవి? అరే ఈ జానే ఫస్ట్ అట్లా ఇయ్యొద్దు అవి. ఒక బుక్ తెచ్చుకోపో, బుక్ ఒక పెన్ను తెచ్చుకోపో.
ఏ కాదనా,
తెచ్చుకో, నీతో పరిసరం తెచ్చుకున్నప్పుడు తెచ్చుకోవాలి.
నా దగ్గర ఏ బుక్ లేదు.
బుక్ కిరాణా షాప్ అన్నప్పుడు ఖాతా ఉండాలి కదా.
ఏ అని అంకుల్ చూడు.
నేనే చేసినాం, ఏం ముట్టొద్దు ఈడ.
నేనేమి
ఏ అందులో పెట్టేరా. అన్నీ పెట్టేసిరా. ఇది ఐస్ క్రీమా? ఇది ఇది నిజంగా ఐస్ క్రీమ్. ఇది ఏమున్నాయో ఏమో, అంతా గబ్బు గబ్బు రెడీ చేసి పెట్టి. Fun cones. అరే నేను ఎవరు చెప్పిన ఇప్పుడు టమాటాలు అవి తీసుకురండి పో మళ్ళా. ఇగో చిన్న బౌల్ చేసుకొని తీసుకుంటా అయ్యా. ఫ్రెండ్స్ చూడండి, ఇగో మా షాప్ అయితే రెడీ అయిపోయింది. సో వీడియో అయితే చాలా కామెడీ ఉంటుంది, మర్చిపోకండి ఫ్రెండ్స్.
మూడు రకాల ఒక్కొక్క బౌల్ వేసి పెట్టా.
ఒక్కొక్క బౌల్ వేయాలి మరి. ఇవి టమాటాలు తెచ్చిన అవి అవి
ఇవి నిమ్మకాయలు.
నిమ్మకాయలు. అమ్మో ఇంత పెద్దగా ఉంది నిమ్మకాయ ఇది,
హైబ్రిడ్.
ఏమో వాడు ఉంటే తెచ్చిన.
హైబ్రిడ్ నిమ్మకాయ. సగం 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 పోతుంది మా ఫేసు.
మంచిగా డెకరేట్ చేసుకొని వస్తా.
ఈయన పెట్టి బౌల్ తీసుకురా అంతే. నేను పోయి కెమెరాలు అవన్నీ తీసుకొని వస్తా. ఇవి ఎవ్వరు ముట్ట ఇట్లనే అట్లనే ఉండాలి సరేనా? తిన్నావా? టాబ్లెట్ వేసుకుంటా అయ్యా.
ఒక 10 minutes ఆగమన్నాడు. తిన్నాకనే వేసుకుంటే వామిటింగ్ అవుతుంది.
అయ్యో తెలుసు కదా, ఇవి ఎట్ట వేసుకోవాలి, హాఫ్ హాఫ్ సగం సగం వేసుకోవాలి, సరేనా? వేసుకొని చేసేపు ఉండు. ఏ వద్దు మేము గవ్వెందుకు షాపురా.
షాప్ నుండి
సరే సైడ్కి పెట్టాడు, పెట్టు సైడ్కి పెట్టు. వేసుకోగానే జస్ట్ బ్రష్ తీసుకో, నీ క్యారెక్టర్ వచ్చినా మేము పిలుస్తా, సరేనా? మా గాయత్రి డల్ అయిపోయింది పాపం, హుషారు ఉంటుండే వీడియో అనగానే పాపం. సరే మళ్ళీ జస్ట్ వేసుకొని వండుకో, నేను వీడియో తీసుకుంటా, నీ క్యారెక్టర్ వచ్చినప్పుడు పిలుస్తాను.